Know if you're really waiting for God's, దేవుడిచ్చే జీతం కోసం ఎదురు చూస్తున్నారు, లేకపోతే తాత్కాలికమైన ఆశలు చూస్తున్నారు. ఒక దైవజనులు గొప్పగా చెప్పారండి, ఆ మాట మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. What is God's will అని ఎవరు అడిగారు. What is God's will? You always say, preachers always say, do God's will, do God's will. దేవుని చిత్తం చేయి, దేవుని చిత్తం చేయి అని ఎప్పుడు చెప్తుంటారు. అసలు దేవుని చిత్తం అంటే ఏంటండి అని ఆ బోధకుని, ఆ సేవకుని అడిగారంట. వాళ్ళు అన్నారంట, the most important thing మీ జీవితంలో ఏంటి? దేవుడా లేకపోతే మీ జీవితమా? దేవుడా మీ ఇష్టమా? You say this is not important, what God wants is what I do అనేదే దేవుని చిత్తం. అర్థమైందా? అర్థమైందా అండి? మీ ఇష్టం ఉంటుంది, మీ ఇష్టం ఉంటుంది, నాకు ఈ వ్యక్తి లేకపోతే నాకు ఇదే, నాకు ఇదే అని మీరు నిర్ణయించుకున్నారు. కానీ దేవుడు ఏం అడుగుతున్నాడు తెలుసా? నీకు ఇష్టమైనది నా కోసం వదిలి పెడతావా? నీకు ఇష్టమైనది నా కోసం కాదంటావా? నీకు ఇష్టమైనది నువ్వు ఎంతైనా తెగిస్తావా? వదులుకోవడానికి సిద్ధమైన? ఇది నాకు ఇంపార్టెంట్ కాదయ్యా, నువ్వు నాకు ఇంపార్టెంట్ అని చెప్పడమే దేవుని చిత్తము. అదే చూస్తామండి అబ్రహాము జీవితంలో. God willing next week will talk about it. నిజంగా ఎంత గొప్ప ఆరాధన చేస్తాడంటే, నిజంగా దేవుని చిత్తం అంటే ఏంటో తెలుసా అండి? ఆరాధన అంటే ఏంటిదంటే మీ ఇష్టాలన్నీ పోగొట్టుకొని, మీ ఇష్టాలన్నీ బలికి వేసి, బలిపీఠం పెట్టి, ఇది నా ఇష్టం కాదయ్యా, నిన్ను సేవించడమే నాకు ఇష్టమైనది, నువ్వేం చెప్తావు అది చేయడమే నా ఇష్టమయ్యా అని చెప్పడమే గాడ్స్ will. దేవుని చిత్తము నెరవేర్చిన వారుగా అవుతారండి. పేతురికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనం, ఫస్ట్ పీటర్ ఫోర్ సెవెంటీన్.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చియున్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమౌను?
ఇక్కడ స్ట- ఇక్కడ మొదటిగా ప్రారంభించబడుతుందండి తీర్పు. దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలం వచ్చినది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమైపోతుంది? ఈరోజు సువార్తకు అవిధేయులైన వారి గురించి పక్కన పెడితే, మన జీవితాల్లో ఎంతో భయంకరమైన భక్తులు అని పిలువబడుతున్న మనము అక్కర్లేని కార్యాలు చేస్తున్నామండి. వ్యభిచారము, జారత్వము, నేను చెయ్యనండి, చూస్తానండి, అది కూడా పాపమే. భక్తులు అని పిలువబడుతున్న వారు వ్యభిచారపు దృశ్యాలు, లేకపోతే వ్యభిచారపు కార్యాలు, జారత్వము, జారత్వపు కార్యాలు, దృశ్యాలు, అవి చేయనండి, కేవలం మాట్లాడతాను, మాటలు, ఇవన్నీ చేస్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు తీర్పు ఇంటి నుండే ప్రారంభించబడుతుంది. నేను చెయ్యట్లేదు కాదు, నువ్వు చూస్తున్నావా, ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది తీర్పు.
ఇక్కడ నుండే స్టార్ట్ అవుతే ఇంకా అవిధేయులైన ప- వారి పరిస్థితి ఏంటి? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో భయ- మీతో మాట్లాడుతున్నప్పుడు గ్రహించుకోండి. కన్విక్ట్ అవుతున్నట్లయితే ఒప్పుకోండి. ఎందుకంటే ఒప్పుకోలు లేకపోతే మనం ఎన్ని మాటలు విన్నా వ్యర్థమే. ఏంటది మీరు చూసేది? ఏంటది ఎవరితో మీరు మాట్లాడేది? ఎవరితోటి మీరు మాట్లాడేది? దేవుడు అంటున్నాడు నాకు ఇష్టం లేదు వారు అని అంటే మీరు పదే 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 అదే అంటున్నానండి. God's will is like you have to let go. వదులుకోవాలి. నీకు ఇష్టం అనేది ఇక్కడ పాయింట్ కాదు. Put your feelings, let your feelings and emotions die. ఏంటది? కఠినంగా ఉంది కదా, నేను చెప్పా కదా దేవుని మార్గం ఎప్పుడు ఇరుకుగానే ఉంటది. మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్ చచ్చిపోవాలి. ఇంకా ఇంకా మనకంటూ ఎమోషన్స్, ఫీలింగ్. అందుకని ప్రతిరోజు సిలువ మోసుకునేవాడు, ప్రతిరోజు సిలువ ఎత్తుకుని నడిచేవాడు. ఈరోజు మీ సిలువను మీరు మోసుకుంటున్నారా? నా ఎమోషన్స్ కాదయ్యా ఇంపార్టెంట్, నా ఫీలింగ్స్ కాదయ్యా, నాకు ఏది కావాలి ఇంపార్టెంట్ కాదయ్యా, నీ చిత్తం నెరవేర్చటమే అది ఆరాధన. అప్పుడు మీరు ఆరాధికులుగా పిలువబడతారు. Worship is not about singing, worship is not about dancing, worship is not about how well you can sing, worship is about obedience. నమ్ముతున్నారా? విధేయతనే ఆరాధన తెలుసా? మీరు విధేయులుగా లేకుండా ఎంత చేతులెత్తినా, ఎంత గం గంతులేసినా, గలమెత్తి ఆరాధించినా దేవుడికి అది పిచ్చి పాటలు, పిచ్చి మాటలుగా వినబడతాయంట. జీవితంలో మాత్రం లోబడరు, జీవితంలో మాత్రము నాకు నా నిమిత్తమై తగ్గించుకోరు, వదులుకోరు. కానీ ఇప్పుడు వచ్చి నాకు నువ్వే ఇష్టమయ్యా, నీకోసం నేను జీవిస్తాను అంటున్నారు. అవి పిచ్చి మాటలుగా ఉండదండి. ఒక భర్త వచ్చి భార్య దగ్గర పిచ్చి పిచ్చి కార్యాలన్నీ చేసి ప్రతి పర స్త్రీల దగ్గరికి వెళ్ళి తనకి ఇష్టం లేని కార్యాలన్నీ చేసి వచ్చి నువ్వే నా జీవితం అంటే భార్యకి అసలు ఏమాత్రం అది can she accept it? అసలు అంగీకరించలేదు. ఇది అలాగే ఉంటుందండి మన జీవితాల్లో కూడా. మనం ఇష్టానుసారంగా మనము బ్రతుకుతూ, దేవా నువ్వే అయ్యా నాకు, నిన్ను వీడి నేను బ్రతకలేనయ్యా, నీవే నా జీవితం. ప్రతిరోజు Christian life is about day and day in day out sacrifice. నాకు ఇది ఇష్టము కానీ నేను చేయను, నాకు ఇది చూడాలనిపిస్తుంది కానీ చూడను, నాకు ఇది ఇలాగ మాట్లాడాలనిపిస్తుంది మాట్లాడను, నేను అదుపులో ఉంటాను. నా శరీరము, నా దేహము నా సొత్తు కాదు, ఇది దేవుని ఆలయము అని ప్రతిరోజు ఆరాధన బలి ఇస్తుంటేనే అదే మీ ఆరాధనగా మారుతుంది. So God will be pleased with your sacrifice. ఓహో, సజీవ యాగముగా తన శరీరాన్ని, తన దేహాన్ని సమర్పించుకుంటుంది. అట్లాంటి వారికి ఒక వచనం ఉందండి, నేను వీలవుతే నెక్స్ట్ వీక్ చూపిస్తాను. What is fear of God? దేవుని అందు భయం ఎందుకు ఏంటి? యేసు ప్రభు చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు ఎందుకు అలాగ జవాబునిచ్చాడు అని అంటే, ఎందుకు జవాబునిచ్చాడు అని అంటే ప్రకటన గ్రంథంలో ఉంటది. ఎందుకంటే యేసు ప్రభు భయభక్తులు కలిగి జీవించాడు కాబట్టి పిలిస్తే పలికేవాడంట దేవుడు. ఏంటది?
పిలుస్తే పలికేవాడు. ఈరోజు మన జీవితంలో నాకు జవాబు రావట్లేదు, లేదు, మీరు దగ్గరగా జీవించినట్లయితే, భయభక్తులతోటి దేవుని యందు రెవరెన్స్ తోటి జీవించినట్లయితే పిలిస్తే పలుకుతాడండి దేవుడు. నా ఇష్టము కాదు, నా ఇష్టమంతా అనగ దొరుకుతున్నానయ్యా, నా ఇష్టం కాదు, నీ ఇష్టమే జరిగించు అని బ్రతుకున్నప్పుడు మీరు ఏదైనా అడగండి, అధికారము దేవుడు మీకు ఇస్తాడు చూడండి. నిజంగా all believers should walk in authority. అధికారంతో నడవాలి. ఏంటి అధికారము? యెహోవా నా దేవుడు, యేసయ్య నా కొరకు మరణించాడు, నాకు అధికారం ఇచ్చాడు, ఆయన రక్తం బట్టి నాకు అధికారం ఇచ్చాడు, ఆయన యాగను బట్టి నాకు వారసత్వం వచ్చింది, ఇది నా అథారిటీ, ఇది నా అధికారం అని మీరు నడుస్తున్నట్లయితే, మీరు జీవిస్తున్నట్లయితే ఈ దురాత్మలు మిమ్మల్ని ఎంత పోరాడినా అవి జయము పొందలేవు. అవి ఎంత పోరాడినా ఒకవేళ మీకు కొన్ని కొన్ని రోజులు బాధ ఉండొచ్చు, కొన్ని రోజులు కష్టంగా ఉండొచ్చు, కానీ గెలుపు ఎవరిది? మరలా మనదే. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, మనం అధికారంతో జీవిస్తాం కాబట్టి. కానీ అంతకంతకు పరిశుద్ధాత్మ ప్రేరేపణ అణచేవారుగా, అనగద్రొక్కేవారుగా, ఎంత ప్రేరేపించినా నువ్వు ఆగు, నేను ఇది చూడని, నువ్వు ఆగు, నేను ఇది మాట్లాడని, నువ్వు ఆగు, నేను ఈ కార్యక్రమం చేయని అని మీరు అంటున్నారా? అప్పుడు అధికారము అంటే you cannot fight in authority because you yourself are weak in the spirit. ఆత్మలో బలహీనులుగా ఉన్నారు కాబట్టి మీరు పోరాడలేరండి. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఈ అధికారం, ఎందుకు ఈ శక్తి లేకుండా పోయిందంటే అక్కర్లేని దృశ్యాలు, అక్కర్లేని కార్యాలు, అక్కర్లేని మాటలు, అక్కర్లేని స్నేహితులు, రిలేషన్షిప్స్ ఇవన్నీ పెట్టుకొని నా దేవా నా జీవితంలో ఫలితం లేదే, నా దేవా నా జీవితంలో ఎటువంటి జయము లేదే, ఎటువంటి ఎదుగుదల లేదే అంటే అవ్వదండి. ఐదో వచనం చూద్దామండి.
నీవు పాదాచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయగొట్టిరి కదా, నీవు రౌతులతో ఏలాగు పోరాడుదువు? నెమ్మది గల స్థలమున నీవు క్షేమముగా ఉన్నావు కదా, యొర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు నీవేమి చేయుదువు?
ఇది ఇలాగుంది కదండి. నేను అందరికీ అందుబాటులో ఉండాలనేది ఈ మధ్య ఈ మధ్య అంటే కొన్ని సంవత్సరాల నుండి తెలుగు బాగా చదువుతున్నాను. సో I learn Telugu అని. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఎప్పుడు కూడా తెలుగులో అంటే ఎప్పుడైనా మీటింగ్స్ లో చదువుతాం, కానీ మా నా పర్సనల్ టైంలో అయితే ఎప్పుడు ఇంగ్లీష్ చదువుతాను. ప్రిపరేషన్స్ కూడా messages most of them will be in English because తెలుగులో రాయాలంటే టూ అవర్స్ పడుతుంది, ఇంగ్లీష్లో రాయాలంటే ఒక గంట పడుతుంది. కానీ by God's grace and his blessing తెలుగులో కూడా ఈజీ రీడ్ వర్షన్ వచ్చింది. ఎంతమందికి తెలుసండి? ఉందా? తెలుసా? తెలుగులో కూడా ఈజీ రీడ్ వర్షన్ అంటే మనకు అర్థమయ్యేలాగా వచ్చినాయి. ఇంగ్లీష్ లో చాలా రకాల వర్షన్స్ వచ్చినాయి. సో ఈ వర్షన్ నేను అనేక వర్షన్స్ చూస్తుంటాను. ఒక్క వర్షన్ అని పది వర్షన్స్ లో చూస్తే అసలు ఏంటి దాని ఎసెన్స్ ఏంటి అనేది బాగా గమనిస్తుంటాను. అయితే ఇది కూడా ఈజీ రీడ్ వర్షన్ లో చూసినప్పుడు ఇర్మియా మానవులతో పరుగు పందెమునకే నీ వలసిపోతే మరి గుర్రాలతో నీవు ఎలాగ పరుగు పట్ట పెట్టగలవు? సురక్షిత దేశంలోనే నీవు అలసిపోతే యోర్దాను నది తీరాన పెరిగే ముండ్ల పొదల్లోకి వస్తే నువ్వేం చేస్తావు అనేది ఈజీ రీడ్ లో చదవాలి. అదే వచనాన్ని మీకు అర్థమైందండి ఎప్పుడైనా? మానవులతో పరిగెటప్పుడే నువ్వు అలసిపోతే గుర్రాలతో నువ్వు ఎలాగ పరిగెడతావు? ఈ సురక్షితమైన దేశంలో నేను అలసిపోతే యోర్దాన్ నది తీరాన పెరిగే ముండ్ల పొదల్లోకి వస్తే నువ్వు ఏం చేస్తావు అని దేవుడు యిర్మీయాని అడుగుతున్నాడు. అర్థమైందా? ఆ నాలుగు వచనాలు యిర్మీయా దేవునితో చేసిన కంప్లైంట్. ఈ ఐదో వచనము దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. చూడండి, ఇక్కడ గుర్రాలతోటి పోలుస్తున్నాడు. నార్మల్ గా ఒక హార్స్ స్పీడ్ ఎంత ఉంటుందో తెలుసా? Forty eight kilometres per hour. అది ఫాస్ట్ పరిగెత్తితే eighty eight kilometres per hour అంట. సో ఫార్టీ ఎయిట్ కిలోమీటర్ అంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ పర్ అవర్ అంటే మన బండి స్పీడ్ ఎక్కితే ఎంత ఉంటుంది? ఫిఫ్టీ ఎంత ఎంత స్పీడ్ వెళ్తుందో అది నార్మల్ గా నడుస్తే అంత స్పీడ్ ఉంటుంది అంట. నార్మల్ గా కొంచెం పరిగెత్తితే. అది ఫాస్ట్ గా పరిగెత్తేటప్పుడు నైన్టీ కిలోమీటర్స్ పర్ అవర్, అది స్పీడ్ లిమిట్ దాటి వెళ్ళిపోతుంది. ఇక్కడ దేవుడు ఏం కంపేర్ చేస్తున్నాడు తెలుసా? మానవులతో పరుగు పందెంకే నువ్వు అలసిపోయావు, గుర్రాలతో పరిగెత్తే సమయము రాబోతుంది, అప్పుడు ఏం చేస్తావు? ఏంటి దేవుడు మానవులకి గుర్రాలతోటి పోలుస్తున్నాడేంటి అని అంటే, war will always start with footmen. పాదాచారులతో, మానవులతో. ఇందాక చదవం కదా తెలుగులో, పాదాచారులతో, ఫుట్ మెన్ తోటి. War always starts with footmen. ఈ ఫుట్ మెన్ ఎవరు అని అంటే ఎప్పుడైనా చూసారండి? ఈ వార్ మూవీస్ లో చూసినట్లయితే గుంపులు గుంపులుగా డాలు పట్టుకొని, షీల్డ్ పట్టుకొని చాలా ఒక వందలు వేల మంది ఉంటారు. వాళ్ళు అసలైన అసలైన వారా? కాదు. వారు ఎవరు? మొదటిగా ఆ యుద్ధము స్టార్ట్ చేయకముందు వాళ్ళు ఫస్ట్ వస్తారు. ఎందుకు వస్తారంటే ఎదురుగా ఉన్న శత్రువులు వారిలో ఎవరైతే వీక్ ఉన్నారో వారందరినీ హతం చేస్తా ఉంటారు. అయిన తర్వాత అంత క్లియర్ ఫిల్టర్ చేసిన తర్వాత అప్పుడు వస్తారు ఎవరంటే నిజమైన యుద్ధము చేసే వీరులు, the army chief, the commanders. అటువంటి వారు బలవంతులు, శూరులు వస్తారు. ఈ ఫస్ట్ లో ఉండే ఫుట్ మెన్ అంతా కూడా వీక్ అయిన వారు. They're not the strongest, they're not most brave, they're not equipped. వారు అంతగా కాదు, they're not the fastest people. But filter చేయడానికి దేవుడు లేకపోతే యుద్ధంలో చీఫ్ వాళ్ళని పంపిస్తుంటారు. అర్థమైందా అండి? అటువంటి పరిస్థితిలో దేవుడు అంటున్నాడు యిర్మీయాతో, ఆ ఫుట్ మెన్నే పోరాడలేకపోతున్నా, అంటే పై పైన ఉన్న వారినే నువ్వు పోరాడలేకపోతున్నావు. ఈ రోజు చాలా మంది జీవితాల్లో ఇట్లాంటి పోరాటాలు వస్తున్నాయి. ఏంటో తెలుసా? ఏంటి ఫుట్ మెన్ పోరాటాలు మన జీవితంలో అంటే, బిల్లు కట్టలేదు, నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను బాధ పెట్టారు, నా పైన నిందలు వేస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారు. ఇవన్నీ ఏంటండి?
మనుషులతో అంటే చిన్న చిన్న పోరాటాలు ఏంటి, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నా జీవితం ఇంకా సింగిల్ గానే ఉండిపోతుందేమో, నన్ను ఎవరు వివాహం చేసుకోరేమో, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, ఇవన్నీ ఏంటంట చిన్న చిన్న పోరాటాలు. ఈ చిన్న పోరాటాలు బట్టి మీరు సనుగుతున్నారు, ఈ చిన్న చిన్న పోరాటాలు బట్టి మీరు భయపడుతున్నారు, ఈ చిన్న చిన్న పోరాటాలు బట్టి మీరు ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నారు. నా జాబ్లో అట్లా అన్నారండి, ఒక రోజు జాబ్లో ఎవరో మిమ్మల్ని రెచ్చగొడతారండి. ఎందుకంటే మనుషులు అంటే రెచ్చగొడుతూనే ఉంటారు. మరి ముఖ్యంగా దైవ భయం కలిగి మనము కైండ్ గా జాలిగా ఉన్నట్లయితే అట్లాంటి వారిని ఇంకా అడ్వాంటేజ్ తీసుకుంటారు. అవునా? అవునా? అట్లాంటి పరిస్థితుల్లో మనము మనకి ఎంత విసుగు వస్తుందంటే వారు చేసే కార్యాలు, మాటలు బట్టి నేను జాబ్ వద్దు, వదిలేస్తా, నాకు ఈ ఉద్యోగం వద్దు, ఈ ఫ్రస్ట్రేషన్ వద్దు అని చాలా మంది ఆపేస్తుంటారు, గివ్ అప్ చేస్తుంటారు. అత్త అన్న మాటకి నాకు ఈ భర్త వద్దు అంటారు. అత్త అన్న మాటకి మొన్న చూశాను, ర్యాండమ్ గా చూస్తున్నప్పుడు అత్తగారు పెట్టిన పోరుకంట కోడలు ఆత్మహత్య చేసుకుందండి. ఏంటండి ఇది? అత్తగారు పెట్టిన పోరుకి భర్త లేదు అక్కడ. భర్త భార్య ఏకశరీరం. ఒకవేళ భర్త అంటే కనీసం it makes sense, కానీ అత్తగారు పెట్టిన పోరుకి భార్య అంటే కోడలు ఆత్మహత్య చేసుకుందంట. చూడండి, ఇటువంటి చిన్నవే అనుకుంటూ ఉంటాము మన జీవితాల్లో, కానీ మనము డెస్టినేషన్ రీచ్ అవ్వకుండా ఈ చిన్న చిన్న పోరాటాలు మనల్ని అడ్డగిస్తున్నాయి, ఆపు చేస్తున్నాయి. ఈ పరిచర్యకి దేవుడు నన్ను పిలిచాడండి, కానీ వాళ్ళు సరిగ్గా లేరు, వారు సరిగ్గా మాట్లాడరు, వారు తిడతా ఉంటారు, కాబట్టి నేను వెళ్ళిపోతా, వెనక్కి వెళ్ళిపోతా అంటే దేవుడు తిన్నగా దీని తర్వాత నీకు ఆ లెవెల్ ఇవ్వబోతున్నాననే సమయంలోనే మీరు వెనక్కి తిరిగితే మన తిరిగిన చుట్టే తిరిగిన కొండ చుట్టే తిరగాల్సి వస్తుంది. ఈరోజు ఈ పాదాచారాలు, ఈ ఫుట్ మెన్ తోటి మీరు పోరా పోరాడలేకపోతే, ఈ చిన్న చిన్న సమస్యలు మీరు ఇంతగా ఫ్రస్ట్రేట్ అయితే ఇదిగో వస్తున్నాయి గుర్రాలు, అప్పుడేం చేస్తారు అంటే దేవుడు ఏమంటున్నాడు, ఈ చిన్న పోరాటాల తర్వాత పెద్ద పోరాటం వస్తుంది. అవును, మీ జీవితంలో గొప్ప ఆశీర్వాదం కావాలంటే పెద్ద పోరాటాలు గుండా వెళ్ళాలి. ఈరోజు చిన్న పోరాటాలకి నేను వెనక్కి తిరుగుతా, చిన్న పోరాటాలకి నాకు అవ్వదు, చిన్న పోరాటాలకి ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, నేను చాలాసార్లు మీకు అందరికీ తెలుసు, మామూలుగా నాకు నాకు కూడా ఉంటాయి ఫ్రస్ట్రేషన్స్. నేనేమో దేవదూతలాగా చూస్తుంటారు చాలా మంది, నాకు ఏం ఉండవు అనుకుంటారు. మాకు కూడా ఉంటాయండి ఫ్రస్ట్రేషన్ సమయాల్లో, ఒత్తిడి సమయాల్లో దేవా ఏంటి అని కొన్నిసార్లు జుట్టు పీకునే అంత ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి. అట్లాంటి పరిస్థితుల్లో నేను నాకు దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎప్పుడు ఏం మనుషుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకోను. మొట్టమొదటిగా నేను దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటాను. ఎందుకంటే తొంభై శాతం భారం అక్కడే తీరిపోద్ది, అక్కడే నాకు ఆన్సర్ వస్తుంది ఆయన వాక్యం ద్వారా. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ లో నేను దేవుని సన్నిధికి వెళ్ళా.
దేవా ఏంటయ్యా నీకు కనపడదు. సేమ్ యిర్మీయా ఎలాగ మాట్లాడాడు అదే మాటలు మాట్లాడి నేను బైబిల్ ఓపెన్ చేస్తే అదే వాక్యం వచ్చింది. అర్థమవుతుందండి? దేవా నువ్వు చూడవా, నువ్వు పట్టించుకోవా, నువ్వు న్యాయం జరిగించవా, ఎందుకు నీ పోరాటాలు నాకెందుకు రావాలని ఈ మాటలు పలికి నేను ప్రార్థన చేసి నా ఫ్రస్ట్రేషన్ అంతా దేవునితో చెప్పుకొని అప్పుడు బైబిల్ తెరిచా. మరలా అదే మాటలు వచ్చినాయి, సేమ్ అదే పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో దేవుడు అంటున్నాడు, ఇంత దానికే నువ్వు ఇంత అలిసిపోతే, ఈ చిన్న చిన్న పోరాటాలకి నీకు ఇంత కోపము ఫ్రస్ట్రేషన్ వస్తే, నేను నిన్ను గొప్ప పిలుపు కలిగి ఉన్నాను, గొప్ప ఆశ నీ కొరకు కలిగి ఉన్నాను, గొప్ప తలంపులు కలిగి ఉన్నాను, వాటికి నీకు సిద్ధపాటు లేదు. ఇది చిన్న వాటికి నువ్వు ఆగిపోతా వెళ్ళిపోతా, నాకు నా వల్ల అవ్వదు అని అంటున్నావు కదా, పెద్దవాటికి you're still not ready అని అంటున్నాడు. అర్థమైందండి? ఈరోజు మన జీవితంలో స్టక్ అవడానికి కారణం ఏంటిదంటే అన్ని విషయాలు బట్టి మీరు సనుగుతున్నారు. You're complaining, you're complaining about everything. ఇది లేదు, అది లేదు, అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, ఇది చికాకు, వీరు చికాకు, ఈ బిల్స్, ఈ జాబ్, ఈ వివాహము, ఇది అది అది ఇది అని మీరు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు. కాబట్టి అందుకని ముందుకు వెళ్ళట్లేదు. ప్రతిదీ కూడా జయిస్తూ దేవుని పైన ఆధారపడుతూ ముందుకు వెళ్తున్నట్లయితే I have greater plans for you, I have greater plans for you. ఇది మీరు అధిగ అధిగమించకపోతే, ఇది మీరు దాటకపోతే, ఇది మీరు జయించలేకపోతే I can not, because it is always a test. ఒక పరీక్ష తర్వాత ఇంకో లెవెల్, ఒక పరీక్ష తర్వాత ఇంకో లెవెల్, ఇంకో క్లాస్, ఇంకో grade. Same like that in spiritual realm. ఈ పరీక్షలో నువ్వు గెలవలేదనుకో, అది గెలిచే వరకు దేవుడు వదిలిపెట్టాడు. ఎంతమందికి అనుభవం ఉందండి? Am I the only one speaking to myself? Because I saw ఈ పరీక్షలో, ఈ పోరాటంలో కొన్నిసార్లు దేవుడు అంటాడు, ప్రేమించు, ప్రేమించు, ప్రేమించు. ఎవరిని? భర్తను కాదు, భర్తను ప్రేమించడం సులభం, బిడ్డని ప్రేమించడం సులభమే. ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారిని ప్రేమించు, ప్రేమించు, క్షమించు అని అంటే no way, no Lord, I cannot do it. ఎంత అన్యాయం చేస్తారు, ఎంత అన్యాయంగా మాట్లాడి ఎంత చేస్తారు దేవుడు. నో, దేవుడు అంటాడు, నో నో నో, చేయకపోతే నేనేం చేయలేను నీ జీవితంలో, చేయకపోతే నేను వాడుకోలేను. నాకు నీ కో నీ గురించి ఇంత గొప్ప తలంపు ఉంది, గొప్ప ప్లాన్ ఉంది, నువ్వు అధిగమించలేదు, ఇది జయించలేకపోతే నేను చేయలేను అంట. ఆయన అన్నట్టే చేయలేదు. ఎంత ట్రై చేసినా ముందుకు వెళ్ళలేం. కానీ ఎప్పుడైతే సరే అని ఇంకా డిసైడ్ అయ్యి, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను ప్రభువా అని ఎప్పుడైతే డిసైడ్ అయ్యి ముందుకు వెళ్ళామో, అప్పుడు ఒక తలుపు తర్వాత ఇంకోటి, ఒక తలుపు తర్వాత ఇంకో తలుపు తెరవబడ్డది. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యాలు చే తలపెట్టే దేవుడు మన నిమిత్తమై. దేవుడు అనేది ఎప్పుడైనా క్షమించు అని అంటే మన కోరికే చెప్తున్నాడండి. ఆయనకేం రాదు మనం క్షమిస్తే క్షమించకపోతే. కానీ మన జీవితంలో కీడు రావద్దని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ప్రేమించు అని అంటే ఆయన కోసం కాదు, మన కోసమే చెప్తున్నాడు. ఎందుకంటే ప్రేమ ఎక్కడ ఉండదో అక్కడ భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, భయంకరమైన కార్యాలు ఉంటాయి.
మీ శత్రువుల నిమిత్తమై ప్రార్థన చేయండి అని అంటే నిజంగా ఎవరైనా ప్రయత్నించారా శత్రువుల నిమిత్తమై ప్రార్థన చేయడం? ఎప్పుడైతే శత్రువుల గురించి ప్రార్థన చేస్తామో, ఎంతమందికి ఇటువంటి అనుభవం ఉందో నాకైతే తెలియదు, కానీ ఆ శత్రువులు ఇంకా శత్రువులుగా మనకు కనబడరు. ఎందుకంటే ఒకలాంటి భారము, ప్రేమ, జాలి వాళ్ళ ఎడల కలుగుతుంది. అవునా? That is why God's word is not in vain. శత్రువుల గురించి ప్రార్థన చేయనప్పుడు దేవుడు అన్యాయంగా అడుగుతున్నాడు కాదు. ఎప్పుడైతే ప్రార్థించడం స్టార్ట్ చేస్తామో ఒకలాంటి ప్రేమ, ఒకలాంటి జాలి, కనికరము వారి ఎడల కలుగుతుంది. ఆ శత్రు మన ముందు వచ్చిన ఇంకా కోపంగా ఉండదు, ఇంకా పౌరుషము అది ఉండదు, ఆ రేజ్ ఉండదు. ఎందుకంటే